వచ్చే అవకాశాలు మెరుగుపడే విధంగా మన ప్రభుత్వం ముందుకు పోతుందని మనం చేస్తున్నారు. మరి మిత్రులారా, ఈ జిల్లా మంత్రిగా, ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా నేను కొన్ని విషయాల్లో నేను ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మనవి చేస్తున్నా, కొన్ని నేను హామీ ఇస్తున్నా. మరి రామగుండంలో భట్టి విక్రమార్క గారు ఉన్నారు. తప్పనిసరిగా వారు ఎనిమిది వందల మెగావాట్ల super critical thermal power plant మంజూరు చేస్తారని చెప్పి పూర్తి నమ్మకం, విశ్వాసంతో ఉన్నా. అదేవిధంగా ఈ మధ్యనే వారం పది రోజుల కిందనే రామగుండంలో ఎయిర్పోర్టు, కొత్త ఎయిర్పోర్టు నిర్మాణానికి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మీ అందరం మంత్రులను పోయి కేంద్రంలో civil aviation minister Rammohan Naidu గారిని కలిసి విజ్ఞప్తి చేసి వచ్చాము. తప్పనిసరిగా రామగుండంలో ఏర్పాటు మరి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా మరి మీ శాసనసభ్యులు, మీ అభిమాన నాయకులు విజయరమణారావు గారు, రాజ్ ఠాకూర్ గారు ఒక మూడు నాలుగు నెలల నుంచి రోజు నన్ను సతాయిస్తున్నారు. వాళ్ళ కోరిక మేరకు పాలకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కి, అదేవిధంగా పత్తిపాక రిజర్వాయర్కి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్కి పని మొదలుపెట్టినాం. తప్పనిసరిగా డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారైన తర్వాత భట్టి గారు, రేవంత్ రెడ్డి గారి వారి ఆమోదంతో ఈ పథకాలు అమలు, ఈ యొక్క నీటి పథకాలు, ఈ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడానికి, మంజూరు చేయడానికి ప్రయత్నం చేస్తా అని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా మిత్రులారా, పెద్దపల్లి నియోజకవర్గం, పెద్దపల్లి జిల్లా ఈ రాష్ట్రంలోనే వరి పంటలో అగ్రగామి నియోజకవర్గాల్లో, జిల్లాలో ఉంది. మీ అందరికి చెప్తున్నా, ఈసారి తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం ప్రాజెక్టు నిరుపయోగంగా ఉన్నా, కాళేశ్వరం ప్రాజెక్టు బ్యారేజీలు మూడు కూడా మేము ఒక్క చుక్క నీళ్లు తీసుకోకున్నా భారతదేశంలో ఏ రాష్ట్రంలో పండని వరి పంట ఈ వానాకాలం పంట తెలంగాణలో వరి పంట పండిందని అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి పండిందని మరి వరి రైతులందరికీ కూడా మేము ధన్యవాదాలు, శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, మంచి పంట పండింది, పండిన పంటకి మంచి రేటుతో కొనుగోలు చేశాము. ప్రతి రైతుకి ప్రతి గింజకి ఎంఎస్పి వచ్చే విధంగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అదేవిధంగా గతంలో ఎన్నడూ లేని విధంగా సన్నాలను ప్రోత్సహిస్తూ సన్నాలకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చిన భారతదేశంలో ఏకైక ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి నేను మనం చేస్తున్నాను. అదేవిధంగా మీడియాలో, సోషల్ మీడియాలో ఈ సన్నాలకి ఐదు వందల రూపాయల బోనస్ కొనసాగింపుపై కొన్ని అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. నిస్సందేహంగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరి ఆమోదంతో ఈ సన్నాలకి ఈ రబీ పంటలో కూడా ముందు ముందు కూడా ఐదు వందల రూపాయల బోనస్ కొనసాగుతుందని చెప్పి నేను ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాను. రాష్ట్ర మేలు కోసం, వరి రైతుల మేలు కోసం మరి మేము ఇచ్చే సలహా, మీరు ఏ సన్న రకాలు వేసినా మేము బోనస్ ఇవ్వబోతున్నాము. మీరు ఏ వరిలో ఏ సన్న రకాలు ఏ వెరైటీస్ ఇచ్చినా మేము బోనస్ ఇవ్వబోతున్నాము. కానీ వ్యవసాయ నిపుణులు, అగ్రికల్చర్ సైంటిస్ట్ యొక్క అభిప్రాయం మేరకు మీరు తెలంగాణ సోనా కానీ బీపీటీ రకాలు వేసుకోవాలి, ఎంత ముందేసుకుంటే అంత బెటర్ అని కేవలం సలహాగా ప్రభుత్వం తరఫున నేను మనవి చేస్తున్నాను. మిత్రులారా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చాలామంది మరి సమర్థవంతమైన, చాలా తెలంగాణ రాష్ట్రానికి, జిల్లాకి, మరి దేశానికి ఎంతో సేవ చేసిన వాళ్ళు ఉన్నారు. నేను ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా మీ అందరికీ మనవి చేస్తున్నా, మీ రక్తం, చెమట, త్యాగం వల్లనే మేము ఇక్కడ కూర్చున్నాము. మా ప్రభుత్వం మీకు మీకు ఏం కావాలంటే చేస్తుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా అభివృద్ధికి ప్రతి కార్యకర్త జీవితాల్లో, అందరి కార్యకర్త జీవితాల్లో వెలుగులు నిండే విధంగా మీరు చేస్తున్న సర్వీసు, మీరు చేస్తున్న త్యాగం తప్పనిసరిగా మేము గుర్తుంచుకుంటాం. అన్ని విధాలుగా అన్ని వేళలు అందుబాటులో ఉంటామని చెప్పి కరీ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా మరి వేదిక మీద ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పని మొదలు పెట్టుకొని స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా అద్భుత ఫలితాలు సాధించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
Thank you sir. ఇప్పుడు పెద్దపల్లిని సౌకర్యాల కల్పవల్లిగా మార్చే ఆవిష్కరణలు ఆనరబుల్ సీఎం గారి చేతుల మీదుగా. రోడ్లు భవనాల శాఖకు దాదాపు ఆరు వందల కోట్లు, పంచాయతీరాజ్ డెబ్బై ఏడు కోట్లు, ఎంఏయుడి ఏడు కోట్లు, మొత్తం ఒక వెయ్యి ఇరవై ఐదు కోట్ల విలువైన అభివృద్ధి కార్యక్రమాల ఆవిష్కరణ లాంఛనంగా ఇప్పుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా. శాతవాహన కళాశాల కొత్త బ్లాకు, నర్సింగ్ కళాశాలలు, టూరిజం, పోలీస్ డిపార్ట్మెంట్, నాలుగు కొత్త పోలీస్ స్టేషన్లు, అలాగే కొత్త బస్సు డిపో.
ఆ చప్పట్లతో మీ చప్పట్లకు పోటీ, గట్టిగా చప్పట్లు కొట్టి మన పెద్దపల్లిని అభివృద్ధి సంక్షేమాల కల్పవల్లిగా మరుస్తున్న ముఖ్యమంత్రి గారిని అభినందించండి, ఆశీర్వదించండి అని తెలియజేస్తుంది వేదిక. Now I request Honorable Minister to give appointment orders to the students. నియామక పత్రాల పంపిణీ. హేమలత రాజ్ పురోహిత్ వార్డ్ ఆఫీసర్గా వికారాబాద్ చెందిన అమ్మాయి. ఆ తర్వాత నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, పెద్దపల్లి, సిద్దిపేట, జనగామ, సూర్య నిర్మల్, హైదరాబాద్, నాగర్ కర్నూల్, మంథని విద్యార్థినులు. అదిగో హేమలత రాజ్ పురోహిత్ నియామక పత్రం అందుకో తల్లి. ఆమె దోస్తులు, చుట్టాలు, కుటుంబ సభ్యులు అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. చెలిమెండ్ల కోటేశ్వరి, హేమలతకి శుభాకాంక్షలు. కోటేశ్వరి, కోటేశ్వరి తర్వాత రామిశెట్టి సౌమ్య. కోటేశ్వరికి పెద్దలందరి ఆశీస్సులు, అభినందనలు అందుతూ ఉన్నాయి. తర్వాత రామిశెట్టి సౌమ్య, మీ ఆశీస్సులు కూడా కావాలి. మీరు అందరూ పెద్దవాళ్ళు, ఆ పిల్ల ఈ పిల్లల కంటే చప్పట్లు కొట్టి వారిని దీవించండి, దోస్తులైతే అభినందించండి. రామిశెట్టి సౌమ్య, సూర్యాపేట. తర్వాత సింగరేణి కాలరీస్లో ఉద్యోగ నియామక పత్రం బి కావ్యశ్రీ, ఖమ్మం. కావ్యశ్రీ తర్వాత ఖమ్మం చెందిన దివ్యదుర్గ, దివ్యదుర్గ తర్వాత బహుశా ఇప్పుడు మన ఊరి పేరు చెప్తా చప్పట్లు ఎక్కువ కొడతారేమో, పెద్దపల్లి డి క్రాంతి. और जोर से और प्यार से సిద్దిపేట జి మహేందర్. और एक బార్ పెద్దపల్లి రాజేష్. తర్వాత ఉదయ్ కుమార్. తర్వాత జీవన్ రెడ్డి. ఉదయ్ కుమార్ తర్వాత జీవన్ రెడ్డి. ఆ తర్వాత ఎం జ్యోతి, జీవన్ రెడ్డి శుభాకాంక్షలు తమ్ముడు. ఇప్పుడు ఎం జ్యోతి, జీవన్ రెడ్డి, విజయ్ కుమార్.
అందరూ వరుసగా రావాలి. జ్యోతి, విజయకుమార్, చంద్రహాస, శాలిని, రెడ్డీశ్వర, జయంతి, వనపర్తి, ఒకరి తర్వాత ఒకరు. యువకులకి వారి వారి అర్హతను, ఆసక్తిని అనుసరిస్తూ అవకాశాలు రావటం అనేది ఒక అదృష్టం. అయితే అవకాశాలు వచ్చిన వారు మరింత వ్యక్తిగతంగా, కుటుంబపరంగా, సమాజపరంగా ఎదగడానికి, తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి మరి ప్రభుత్వానికి తమ తమ విద్యుక్త ధర్మ నిర్వహణతో తమ బాధ్యత నిర్వహించేందుకు ఈ నూతన నియామక పత్రాలు తీసుకుంటున్న ఈరోజు ఈ వేదికపై లాంఛనంగా ఆనరబుల్ సీఎం పదిహేను మందికే ఇస్తున్నారు. కానీ తొమ్మిది వేల మంది ఉన్నారు సభలో. ఒకసారి తొమ్మిది వేల చప్పట్లు. ఇప్పుడు ఒక ముఖ్యమైన అంశం, మీ అందరూ ముఖ్యంగా youth will feel very happy. మన ఆనరబుల్ సీఎం గారి dream project skill university, skill యూనివర్సిటీకి సంబంధించిన ఎంఓయు వివిధ ఏజెన్సీల ప్రతినిధులు వేదికపై ఉన్నారు, వారిని ఆహ్వానిస్తున్నాను. ఈ ఎంఓయులో ఆనరబుల్ సీఎం గారి సమక్షంలో జరిగే ఎంఓయులో వారు పాల్గొంటారు. కిమ్స్ ఆసుపత్రి రవీందర్ రెడ్డి, హర్ష గారు, I request Jayesh Ranjan sir and other concern senior officers to. తర్వాత కిమ్స్ హాస్పిటల్ ప్రతినిధి రవీందర్ రెడ్డి గారు, హర్ష గారు, లక్ష్య మానవేంద్ర శుకుల్ గారు, రెడింగ్టన్ శ్రీరామ్ గణేశన్ గారు, లాజిస్టిక్స్ why Ravikanth గారు, జిఎంఆర్ ప్రదీప్ పాణికర్ గారు, డాక్టర్ రెడ్డి ల్యాబ్ సతీష్ కుమార్ గారు, అరబిందో ఫార్మా డాక్టర్ కె సురేష్ గారు, బ్లూ వీల్స్ ప్రణయ్ ప్రకాష్ గారు.